హాయ్ ఫ్రెండ్స్, ఒకప్పుడు మేము ఎక్కడ వాటర్ యూజ్ చేస్తుండేమో అదైతే అదే దగ్గరలో ఉన్నాము. ఆ వాటర్ ఎలాంటిది, ఊట వాటరా బావి వాటర్ అనేది తెలుసుకుందాం ఈరోజు. ఇదిగో వెళ్దాం ముందుకి. ఒకప్పుడు వాడేది అయితే మేము ఊటలో వాటర్ తాగుతుండేమన్నమాట. ఇలా ముందుకు వెళ్దాం. ఇది ఒక పెద్ద చెరువు అనమాట. ఇంతకుముందు నాలుగైదు సంవత్సరాల ముందు ఈ చెరువు అనేది తవ్వించారు. పెద్దది చూడండి ఎంత పెద్దగా ఉందో. ఈ చెరువు కింద కిందలోనే మేము తాగే వాటర్ ఉంది అనమాట ఒకప్పుడు. ఇప్పుడైతే కుళాయి యూజ్ చేస్తున్నాం. ఒక ఆరు ఏడు సంవత్సరాలు అవుతుంది అనుకుంటా. ఇదిగో ఇక్కడైతే ఒక చెట్టు లాగా పెద్ద తుప్పలాగా ఉంది కదా, ఇదైతే తెల్ల జిల్లేడు. చూపిస్తాను మీకు, దారిలో ఉంది కాబట్టి చూడండి. వీటి పువ్వులు ఎలా ఉన్నాయో, వీటి కాయలు కూడా అలాగే ఉంటాయి. కాకపోతే ఇది ప్రమాదం అనమాట. దీని యొక్క పాలు అంటే జిల్లేడు ఇలా తెంపినప్పుడు ఇదిగో ఇదిగో ఫ్రెండ్స్ ఇలా పాలు ఉంది కదా, ఇది అయితే డేంజర్ అనమాట. ఇది కళ్ళకు కానీ చర్మానికి కానీ అంటుకుంటే దురద వచ్చేసి పుల్లు అవుతాయి అన్నమాట. దీంతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎంత పెద్ద చెట్టు అయిపోయిందో చూడండి వీటి పువ్వులు. ఇగో ఓకే, మనమైతే ముందుకు వెళ్దాం. ఈ చెరువు దాటాక మా బావి అంటే ఊట బావి అనేది వస్తు కనిపిస్తుంది. అలాగే దాని పక్కన పచ్చటి పొలాలు కూడా ఉంటాయి. అయితే ఇది వేసవికాలం కాబట్టి అంతగా మా సైడ్ వర్షం పడదు, అలాగే ఊట వాటర్ సరిపోదు. ఇక్కడ చూడండి అది కనిపిస్తున్నాయి, అక్కడక్కడ పొలాలు అయితే నాటున్నారు. ముందుకు వెళ్ళేసరికి కనిపిస్తుంది. ఆగండి, డౌన్ దిగుతున్నాం. మా సైడ్ అనుకో వేసవి కాలంలో ఒకటే రెండు పంటలు వేసుకోవడానికి అవ్వదు. ఏదో నీళ్ళున్న పొలాల్లో మాత్రమే వేసుకుంటారు. ఇదిగోండి ఇక్కడ టమాటాలు అయితే వేసి ఉండరు, అయిపోయాయి. ఇక్కడ మొక్కజొన్నలు చిన్న పొలాలు ఉన్నాయి కదా, మొక్కజొన్న పోతులు అయితే వేసి ఉండరు, అవి కూడా అయిపోయాయి. పెద్ద చెట్టు కనిపిస్తుంది కదా, ఈ కిందనే మా బావి ఉంది, చూపిస్తా, దగ్గర వెళ్దాం.
చూడండి బావి, ఈ లోపల వాటర్ ఉందన్నమాట. ఇదిగో ఎంత నీట్గా ఉందో. అయితే ఇటు నుంచి వాటర్ అనేది బయటికి పోతుంది అనమాట. పొలాలు నాటిన వాళ్ళు ఇక్కడ వాటర్ యూజ్ చేసుకుంటున్నారు. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. అయితే కొన్ని పొలాలే, ఒక నాలుగైదు పొలాలు మాత్రమే మడులు, చిన్న చిన్న మడులాగా ఉన్నాయి కదా, అవి నాటి ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్. అయితే ఇక్కడ సిల్వరీ మొక్కలు అనమాట. ఇవి మొక్కలు ఇక్కడ నారేస్తున్నారు. చిన్న చిన్న మొక్కలు అయితే ఉన్నాయి. ఇవి వర్షాలు పడతాయి కదా ఇప్పుడు జూన్, జూలై, ఆగస్ట్ ఆ టైంకి అయితే పీక్కి పీక్కొని వెళ్ళి చేనుల్లో వేసుకుంటారు, తోటలో. ఇదిగో అయితే ఇప్పుడు దీన్ని ఈ వాటర్ అయితే యూజ్ చేయట్లేదండి. మొన్న ఒక నెల రోజుల ముందు అయితే కొళాయి, మా ఊర్లో వాడే కొళాయి అయితే పాడైపోయింది. అందుకనే ఒక నెల రోజులు ఇక్కడ వాటర్ అయితే తీసుకెళ్ళారు. అయితే ఇక్కడ వాటర్ తీసుకెళ్ళాలంటే బాగా చెత్తగా ఉంటుంది కాబట్టి మొత్తం ఇక్కడ క్లీనింగ్ చేసేసి తర్వాత నుంచి ఇక్కడ వాటర్ అయితే వాడతారు. అయితే ఇది ప్రజెంట్ అయితే బట్టలు ఉతుక్కోవడానికి ఉపయోగిస్తున్నారు అనమాట. ఈ వాటర్ ఇక్కడిది తీసుకెళ్ళట్లేదు ప్రజెంట్. ఇది ఒకప్పుడు ఇది ఇలా బావిలాగా కాకుండా మామూలు నార్మల్ ఊటలాగే ఉండేది. అయితే ఈ గచ్చు ఎప్పుడు కట్టారో చూద్దాం. తేదీ ఆరు రెండు వేల ఐదులో కట్టారు అనమాట. ఆరు రెండు రెండు వేల ఐదు ఆ సంవత్సరంలో ఈ ఈ బావి అయితే కట్టడం జరిగింది. అయితే ఈ పక్కన పంట పొలాలు పచ్చగా ఎంతో అందంగా ఉంది. ఒకసారి చూద్దాం ఎంత నీట్గా ఉందో చూడండి. పొలాలు నాటి రెండు నెలలు అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మా వీడియోస్ నచ్చినట్లయితే, మా యొక్క వీడియోస్ మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.